హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇప్పటికి కూడా అంటే ఈరోజు కిలో నూట ఇరవై ఐదు రూపాయలు ఉంది అల్లం రైతు మార్కెట్లో మా ప్రాంతంలో. ఇప్పుడు మీ ప్రాంతంలో అంటే మీ ఊరు ఏదో మీ ప్రాంతంలో ప్రజెంట్ కిలో ఎంతకి అమ్ముతున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, కిలో నూట ఇరవై ఐదు. కాకపోతే ఈరోజు మార్కెట్ రేట్ అంటే మండీ రేట్ చూసుకుంటే మీకు క్వింటాల్ ఎనిమిది వేల నాలుగు వందలు అనమాట. అంటే మీకు కిలో ఎనభై నాలుగు రూపాయలు పడింది. కిలో ఎనభై నాలుగు కాబట్టి వంద కిలోలు ఎనిమిది వేల నాలుగు వందలు. కానీ ఇక్కడ ఎంత, రైతు మార్కెట్లోనే నూట ఇరవై ఐదు రూపాయలు అయితే బయట రెండు వందలు అమ్ముతారు ఈజీగా కిలో. అది ఆ దూరాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుందన్నమాట. కనుక చక్కగా మీరు ఈ బిజినెస్లో నార్మల్గా అక్కడ నుంచి కొన్ని టన్నులు అంటే మీ దగ్గర ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉందో దాన్ని బట్టి తెచ్చుకొని లోకల్ మార్కెట్లో చిన్న వ్యాపారులకి, next main hotel and restaurants ఉంటాయి చూడండి, ఎక్కువ అల్లం పేస్ట్ వాడతారు వాళ్ళు, వాళ్ళకి అల్లం ఎక్కువ యూస్ అంటే అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ నాన్ వెజ్ హోటల్స్ మొత్తం కూడా ఆ నాన్ వెజ్ హోటల్స్కి చాలా ఎక్కువ అల్లం అవసరం అన్నమాట. ప్రతి దానికి వాళ్ళకి అవసరం అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా. కర్రీస్ పాయింట్స్ ఉంటాయి చూడండి, ఆ కర్రీస్ పాయింట్ వాళ్ళకు కూడా అల్లం చాలా చాలా అవసరం. మీరు కావాలంటే అడగండి, వాళ్ళే చెప్తారు. వీళ్ళకి మీరు రెగ్యులర్గా సప్లై ఇవ్వచ్చండి, చాలా చాలా ప్రాఫిటబుల్ బిజినెస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మీరు ఒక్క టన్ను నుంచి రెండు టన్నులు అంటే వెయ్యి కిలోల నుంచి రెండు వేల కిలోలు మార్కెట్ చేయగలిగిన, అంటే వెయ్యి కిలోల నుంచి రెండు వేల కిలోలు ఎలా వెళ్తాయంటే రెగ్యులర్గా వ్యాపారులకు మీరు ఇస్తారు. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు హోటల్ వాళ్ళు తీసుకుంటే మినిమం ఒక హోటల్ వాళ్ళే ఐదు నుంచి పది కిలోలు పట్టుకొని వెళ్తారనమాట. వాళ్ళకి అవి నెక్స్ట్ ఇంకా అలా ఎన్ని హోటల్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా కాకుండా మీ దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారులు తీసుకొని వెళ్తారు. వ్యాపారులు అంటే వాళ్ళు ఇరవై కిలోలు, ముప్పై కిలోలు, యాభై కిలోలు అలా తీసుకొని వెళ్తారు. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటా. అలా బల్క్గా అంటే మనం రిటైల్ అమ్మం. రిటైల్ అంటే ఒక అర కిలో, కిలో లేకపోతే రెండు వందల యాభై గ్రాములు అలా తీసుకొని వెళ్తారు. లేకపోతే పది రూపాయలు ఇరవై రూపాయలకి ఇవ్వండి అని తీసుకుని వెళ్తారు. మనం అలా అమ్మితే అమ్మలేము, ఓకేనా. నేను చెప్పేది ఓన్లీ సప్లై ఇమ్మంటున్నాను. ఇలా చిన్న చిన్న వ్యాపారస్తులకి. నెక్స్ట్ హోటల్, రెస్టారెంట్స్, ఈ క్యాటరింగ్ ఉంటుంది కదా, క్యాటరింగ్ వాళ్ళకి రెగ్యులర్గా అవసరం, ఎందుకంటే డైలీ వంటలు ఉంటాయి వాళ్ళకి. కనుక వాళ్లకు తక్కువ ధరకే అంటే మనం ఇప్పుడు మనకి అక్కడ ఎనభై నాలుగు రూపాయలు పడిందంటే ఈజీగా మనము ఒక పది రూపాయలు కిలో మీద మార్జిన్ పెట్టుకున్నా కూడా చాలా ఎక్కువే మిగులుతుంది. ఇప్పుడు పది రూపాయలు కిలో మీద మార్జిన్ అంటే ఎంత, మీరు ఒక రెండు రెండు టన్నులు అన్న రెండు వేల రెండు వేల కిలోలు మార్కెట్ చేస్తే ఇరవై వేలు పెర్ డే అన్నమాట, ఓకేనా. సో అంత ప్రాఫిట్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇది ఏపీ తెలంగాణలోనే పంట ఉంది, ఇబ్బంది ఏం లేదు. మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా అటువైపు మీరు గోదావరి డిస్టిక్ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, చాలా తక్కువ డెడ్ చీప్ రేట్స్ ఉంటాయన్నమాట అక్కడ డైరెక్ట్గా రైతుల దగ్గర. ఉత్తరాంధ్ర మొత్తం రైతుల దగ్గర డైరెక్ట్గా కొంటే చాలా చాలా తక్కువ అన్నమాట రేట్ అక్కడ.
అదే మీకు తెలంగాణలో కూడా ఉన్నాయన్నమాట. తెలంగాణలో కూడా చాలా ఒక మూడు నాలుగు జిల్లాల్లో పెద్ద మొత్తంలో పండిస్తున్నారు ఏది ఈ అల్లం. కనుక మీరు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచే కొనుగోలు చేయొచ్చు. మీరు రైతుల దగ్గర నుంచి అల్లం డైరెక్ట్గా కొనుగోలు చేసి అమ్మడం ద్వారా ఖచ్చితంగా నెలకి రెండు నుంచి మూడు లక్షలు ట్రేడ్ చేయడం ద్వారా, ఓకేనా, రిటైల్లో కాదు, సంపాదించ.